హలో నమస్తే. సో Bigg Boss 9 Day 3లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. భరణి గారికి నామినేట్ చేసే ఛాన్స్ దక్కింది కాబట్టి సంజన గారిని నామినేట్ చేశారు. అండ్ రీజన్స్ కూడా ప్రాపర్ రీజన్సే అవి. ఆల్రెడీ తెలిసిందే కదా వాష్రూమ్ సీన్ గురించి. సో అలా ఆ భరణి గారు తన డెసిషన్ని శ్రీజకి పాస్ చేశారు. శ్రీజ కూడా రిపీటెడ్గా అదే చెప్పిందనమాట. అంటే మీరు తీసుకున్న స్టాండ్ రాంగ్ అయినా కూడా, మీకు అది తెలిసినా కూడా మీరు రిపీటెడ్గా అదే నేను అలానే చేస్తా, నేను అలానే ఉంటా అని చెప్పి చెప్పారని చెప్పింది. ఈ విధంగా తిట్టడం మాత్రం ఆమెని తిట్టి తనుజ గారిని నామినేట్ చేసింది. రీజన్ ఏమని చెప్పిందంటే ఇండైరెక్ట్గా కామనర్స్ అని కామెంట్ చేయడం వెనకాల నుంచి, ఇంకా చిరాకు పడుతూ కుకింగ్ చేస్తుందని చెప్పి. సో అలా ఇలాంటి చిన్న చిన్న రీజన్స్కి తనుజ గారిని అయితే నామినేట్ చేసింది. అప్పుడు తనుజ ఏమందంటే, ఒక్కొక్కరు ఒక్కొక్కప్పుడు వచ్చి ఇది కావాలి అది కావాలి కుకింగ్ దగ్గర అని చెప్పకుండా అందరూ ముందే గ్రూప్గా ఫామ్ అయ్యి ఈ వంట కావాలి అని డిసైడ్ అయిపోయిన తర్వాత చెప్తే అది చేసి ఇచ్చేస్తాను కదా. ఇలా ఇండివిజువల్గా ఒక్కొక్కరు వచ్చి అది కావాలి ఇది కావాలంటే మేము కూడా మనుషులమే, మేము కూడా చేయాలి కదా అని చెప్పి ఆవిడ రీజన్ ఇచ్చారు. మధ్యలో మాస్క్ మ్యాన్ ఇంటర్ఫియర్ అయ్యారు. అప్పుడు తనుజ నేను నీతో మాట్లాడట్లేదు సార్ అని చెప్పేసరికి ఆయన కామ్ అయిపోయారు అక్కడికి. ఇక్కడ కామెడీ ఏంటంటే అక్కడ ఓనర్ సైడ్ ఉన్నదే 6 మెంబర్స్. ఆ 6 మెంబర్స్కి కుక్ చేసేది ఇద్దరు. సో 6 మెంబర్స్కి ఇద్దరు కలిసి కుక్ చేస్తే అంత టైం ఏం పట్టదు, అది అంత పెద్ద పని కూడా కాదు. బట్ ఆ 6 మెంబర్స్కి వండి పెట్టడానికే తనుజ మేము మనుషులమే ఇలాంటి మాటలు పాస్ చేయడం కూడా కరెక్ట్ కాదనిపించింది నాకు. ఎందుకంటే తర్వాత తర్వాత హౌస్లో ఎంతమంది అయితే ఉంటారో అంతమందికి కుక్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది కంపల్సరీ. ఇంకా చాలా డేస్ ఉన్నాయి, ఇది స్టార్టింగే కాబట్టి ఇంకా సర్వైవ్ అవ్వాలి కాబట్టి ప్రతిదీ పాజిటివ్ తీసుకుంటూ ముందుకెళ్ళడమే మంచిదని నాకు అనిపించింది. ప్రతిదానికి ఏడ్చుకుంటూ కూర్చుంటే ఇంకెందుకు బిగ్ బాస్కి వెళ్ళి. సో కామనర్స్ ఫుడ్ బాగుందని చెప్పినా కూడా తను నెగిటివ్గా తీసుకుంది దాన్ని ఒక సింపతి లాగా. ఈ విధంగా తనుజ ఇంకా శ్రీజ డిస్కషన్ అవుతున్నప్పుడు మళ్ళీ మాస్క్ మ్యాన్ ఇంటర్ఫియర్ అయ్యాడు. మధ్యలో భరణి గారు ఆపడానికి వెళ్తే ఇమ్మాన్యువల్ ఆపేశాడు. సో ఈ విధంగా కామనర్స్ అంతా తనుజాని టార్గెట్ చేశారు. చిన్న చిన్న రీజన్సే, బట్ తనుజ అంతా ఓవర్ రియాక్ట్ అవ్వాల్సింది కాదని నాకు అనిపించింది. ఇంకో రీజన్ ఏం చెప్పిందంటే తనుజ అండ్ రీతుకి కాంపిటీషన్ జరిగినప్పుడు తనుజ ముందుకెళ్ళిపోయింది అండ్ రీతు మధ్యలోనే తనకి దెబ్బ తగిలిందనమాట. రీతుకి దెబ్బ తగిలి అక్కడే ఆగిపోయింది. సో తనుజ గెలిచింది. అండ్ తర్వాత రీతుకి సారీ రా ఎలా తగిలిందో నేను చూసుకోలేదు అని చెప్పి చెప్పి ఉండాల్సింది. బట్ తనేమో నాకంటే ముందుకు వెళ్ళడానికి వెళ్ళి ఆమె పడిపోయిందని చెప్పి చెప్పింది. అంటే తను అప్పుడే పడిపోయింది, మళ్ళీ ఇలాంటి మాటలు మాట్లాడేసరికి ఆమె చాలా బాధపడి ఉంటుంది. ఎందుకంటే తన హెడ్కి బాగానే తగిలింది అనుకుంటా దెబ్బ. ఈ పాయింట్ రేజ్ చేసినప్పుడు రీతు కూడా అవును నేను నిజంగానే హర్ట్ అయ్యా అని చెప్పేసరికి తనుజ మళ్ళీ సారీ చెప్పింది.
అయినా అది not acceptable అని చెప్పి రీతు చెప్పేసింది. తనుజ ఓకే, బట్ ఏ సిచ్యువేషన్లో ఎలా మాట్లాడాలి, ఎలా బిహేవ్ చేయాలనేది తనకు అర్థం కావట్లేదేమో అని నాకు అనిపిస్తుంది. సో ఆ విధంగా తనుజానైతే నామినేట్ చేశారు. నెక్స్ట్ ఫ్లోరా అండ్ సుమన్ గారికి ఛాన్స్ దొరికింది నామినేట్ చేయడానికి. అండ్ సుమన్ గారు గెలిచారు అందులో. సుమన్ గారు కూడా సేమ్ రీజన్ మీద సంజన గారిని నామినేట్ చేశారు. సో సుమన్ గారు ఆ డెసిషన్ ని ప్రియా గారికి పాస్ చేశారు. ప్రియా ఏమో సంజన గారి పాయింటే రిపీట్ అవుతుంది కాబట్టి వ్యాలిడ్ నామినేషన్ అయినా నేను వేరే వాళ్ళని నామినేట్ చేస్తానని చెప్పి రామ్ ని నామినేట్ చేసింది. రీజన్ ఏంటంటే సింపుల్ అనమాట, సాంబార్ రైస్ టేస్ట్ చేపియలేదని చెప్పి. అంటే ఆల్రెడీ వాళ్ళు ఏమైనా కన్సిక్వెన్సెస్ ఉన్నా కూడా మేము ఫేస్ చేస్తాం అని చెప్పి శ్రీజ అండ్ ప్రియా చెప్పినా కూడా వాళ్ళకి ఫుడ్ ఇవ్వలేదు వీళ్ళు. సో ఆ ఒక్క రీజన్ తో ప్రియా రాముని నామినేట్ చేసింది. నాకైతే ఈ నామినేషన్ వ్యాలిడ్ అనిపించలేదు, రాము గారిని జస్ట్ ఫుడ్ వల్ల నామినేట్ చేయడం అనేది. ఎందుకంటే బిగ్ బాస్ ఆల్రెడీ రూల్ పెట్టారు, టెనెంట్స్ కి ఫుడ్ వస్తుంది, ఇంకా ఓనర్స్ వాళ్ళకి కావాల్సిన ఫుడ్ని టెనెంట్స్ తోటి చేపించుకోవాలి అని చెప్పి. కానీ ఈ ఓనర్స్ ఏం చేస్తున్నారు, వచ్చిన టెనెంట్స్ అందరికీ వాళ్ళకి ఏం కావాలో ఒక టాస్క్ చెప్పి వీళ్ళు ఎంటర్టైన్ అయ్యాక వాళ్ళకి ఇచ్చేయడం, ఇలాంటివి కాఫీ ఇంకా బనానా ఇలాంటివి ఇచ్చేయడం వీళ్ళు చేసిన తప్పది, వీళ్ళు చేసుకున్నదే. అలా బిగ్ బాస్ పెట్టిన రూల్ని వీళ్ళే బ్రేక్ చేసుకున్నారు. అక్కడ రాముది కూడా మిస్టేక్ ఏం లేదు, ఆయన చెప్పింది కరెక్టే. ఎందుకంటే ఎవరి ఫుడ్ వాళ్ళు తినాలి కదా. ఆల్రెడీ వాళ్ళు మెన్షన్ చేశారు బిగ్ బాస్ ఓనర్స్కి ఫుడ్ చేయించుకోవాలని చెప్పి అండ్ టెనెంట్స్ ఫుడ్ బయట నుంచి వస్తుందని చెప్పి. ఎవరి ఫుడ్ వాళ్ళు తినాలి అన్నప్పుడు వాళ్ళ ఫుడ్ వాళ్ళు తినాలి, వీళ్ళ ఫుడ్ వీళ్ళు తినాలి. వాళ్ళు వచ్చి వీళ్ళని ఫుడ్ టేస్ట్ చేద్దామంటే మళ్ళీ రేపటి రోజున కన్సిక్వెన్సెస్ వస్తే ఎక్కడ ఫేస్ చేయాల్సి వస్తుందో అని చెప్పి వాళ్ళు భయపడి వాళ్ళు ఇవ్వలేదు, వాళ్ళదే కరెక్ట్. సో అలా రాముని నామినేట్ చేయడం మాత్రం నాకు కరెక్ట్ అనిపించలేదు. ప్రియా ఇంకో పాయింట్ ఏం రేజ్ చేసిందంటే రూల్స్కి అగెన్స్ట్గా వెళ్ళి ఎవరెవరికి ఏమేం కావాలో మేము ఇప్పటికీ ఇస్తూనే ఉన్నాం, ఎవరివ్వమన్నారు అసలు, వీళ్ళంతటా వీళ్ళే రూల్స్ బ్రేక్ చేసుకొని వాళ్ళని అనడం కరెక్ట్ కాదు కదా. సో దానికి రాము గారు డిఫెండ్ చేయకుండా సింపుల్గా ప్రొసీడ్ అనేసారు. అది నాకైతే బాగా నచ్చింది. సో టెనెంట్స్ నుంచి అందరూ నామినేట్ అయ్యారు, ఒక్క భరణి గారు తప్ప. సో భరణి గారికి బిగ్ బాస్ ఒక ఛాన్స్ ఇచ్చారు, లైక్ డిమాన్ పవన్ అండ్ మనీష్ గారిని వాళ్ళిద్దరిలో ఎవరినైనా నామినేట్ చేయమని చెప్పి భరణి గారు డిమాన్ పవన్ ని నామినేట్ చేశారు. ఇది కూడా నాకు వ్యాలిడ్ అనిపించలేదు నామినేషన్, ఎందుకంటే మనీష్ అయినా వీళ్ళ గురించి వాళ్ళ గురించి ఎవరెవరో గురించి మాట్లాడతారు తప్ప డెమాన్ పవన్ అయితే అంతగా మాట్లాడడం నేనైతే చూడలేదు. డెమాన్ పవన్ నామినేషన్ కి రీజన్ భరణి గారు ఏమన్నారంటే జస్ట్ సిల్లీ రీజన్ అది, like negligent attitude and receiving nature లేదని చెప్పి ఆయన అతన్ని నామినేట్ చేశారు. అప్పుడు పవన్ ఏమన్నాడంటే నేను ఆల్రెడీ మీతో కనెక్ట్ అయినా కాబట్టి ఈ డిష్ మా సైడ్ కూడా చేస్తారు, మీరు కూడా ఒకసారి టేస్ట్ చేయండి అని చెప్పి నేను మీకు తినిపించాను, ఆ కనెక్షన్ లేకపోతే నేను మీకు ఎందుకు తినిపిస్తా అని చెప్పి చెప్పాడు. అప్పుడు భరణి గారేమో మీ బాడీ లాంగ్వేజ్, యాటిట్యూడ్ వాటి వల్ల సంథింగ్ ఎక్కడో నాకు అనిపించింది, దానికి నేను మిమ్మల్ని నామినేట్ చేయాల్సి వచ్చిందని చెప్పి చెప్పేశాడు. భరణి గారి నామినేషన్ కూడా నాకు వ్యాలిడ్ అనిపించలేదు. ఎందుకంటే పవన్ కొంచెం అతనితో కనెక్ట్ అయ్యాడు కాబట్టి తినిపించడానికి ట్రై చేశాడు, లేకపోతే అతను కూడా దూరంగా ఉండేటోడు కదా భరణి గారితో. సో నాకు ఆ రీజన్ అయితే ప్రాపర్గా అనిపించలేదు. సో ఈ విధంగా నామినేషన్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట. So mid night tenants discussion చేస్తున్నప్పుడు భరణి ఏమన్నారంటే ఓనర్స్ అందరూ గ్రూప్గా ఫామ్ అయ్యి స్ట్రాటజీతో ఆడుతున్నారని చెప్పి గ్రూప్ డిస్కషన్ అయితే జరిగింది అక్కడ. భరణి గారు చెప్పారు, ఒక టీమ్ స్పిరిట్ తోటి ఒక స్ట్రాటజీ తోటి అందరూ కలిసి ముందే అనుకొని వీళ్ళని నామినేట్ చేయాలి వాళ్ళని నామినేట్ చేయాలని ముందే అనేసుకొని వాళ్ళు ఆడుతున్నారని చెప్పి భరణి గారు అన్నారు. బట్ అది అలాంటిదేం అక్కడ జరగలేదు. ఇమాన్యుయల్కి గేమ్ అంతా అయిపోయిన తర్వాత అర్థమైందనమాట. అంటే గేమ్లో ఆ సుత్తే ఎవరికైతే ఇస్తారో వాళ్ళు సేవ్ అవుతారని తెలిసిన తర్వాత కూడా మనం ఆ 6 మెంబర్స్లో నలుగురు చేతిలో పెట్టాం, అదే ఒకళ్ళ చేతిలోనే పెట్టుంటే మిగతా 5 మెంబర్స్ డేంజర్ జోన్లో ఉండేటోళ్ళు అని చెప్పి చెప్పాడు. ఇది వాళ్ళు ముందే ఆలోచించుంటే బాగుండేది. బట్ గేమ్ అంతా అయిపోయి నామినేషన్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఆలోచించి కూడా యూజ్ లేకుండా అయిపోయింది. సో ఇమ్ము చెప్పిన పాయింట్ కూడా కరెక్టే. ఎందుకంటే ఓనర్స్ వాళ్ళు టెనెంట్స్లో అందరినీ టార్గెట్ చేసి అందరూ నామినేట్ అయ్యేలా చేశారు. బట్ వీళ్ళు ఏం చేశారు, టెనెంట్స్ ఏమో వాళ్ళలో 4 మెంబర్స్ని సేవ్ చేసి ఇద్దరిని మాత్రమే డేంజర్ జోన్లో పెట్టి వాళ్ళు రిస్క్లో పడ్డారు. మాస్క్ మ్యాన్ నిజంగా చాలా తెలివైనోడు. వాళ్ళు డిస్కస్ చేసుకుంటున్నప్పుడు అక్కడ దొంగచాటుగా అవన్నీ వినేసి వాళ్ళ టీమ్మేట్స్తో వాటిని డిస్కస్ చేయడం స్టార్ట్ చేశాడు. అలా వాళ్ళు డిస్కస్ చేసుకుంటున్నప్పుడు ఇమాన్యుయల్ మధ్యలో వాటర్ కోసం వస్తే వాళ్ళు టాపిక్ డైవర్ట్ చేశారు. బట్ హరీష్ గారి మాటలేంటో నిజంగా కామెడీ. అస్సలు నేను మా డాడీ మా మమ్మీ దేవుణ్ణి కూడా నేను యాక్సెప్ట్ చేయనని చెప్పి యాటిట్యూడ్ బాగా చూపిస్తున్నారు. ఎందుకంటే ఏదో ఒక సిచ్యువేషన్లో మన వల్ల అయితే మిస్టేక్ కంపల్సరీ జరుగుతుంది. అంత కరెక్ట్గా అయితే ఈ కాలంలో ఎవరూ లేరు, ఎవరు ఉండరు కూడా. సో అలాంటప్పుడు నేను చేసిందే కరెక్ట్, నేను చేసిందే రైట్, ప్రతి దానికి మనల్ని మనమే పొగిడేసుకుని వెళ్తే మన వల్ల ఇంకొకరు హర్ట్ అవుతున్నది కూడా మనకు కనిపించదన్నమాట. సో ఇదంతా అయిపోయిన తర్వాత సంజన గారు గుడ్డు దొంగతనం చేయడం మాత్రం కామెడీ అనిపించింది. సో ఓనర్స్ అందరూ ఒక్కొక్కరిని అడుగుతూ వస్తూ ఎవరు తిన్నారు ఎగ్ అని చెప్పి అడిగినా కూడా సంజన గారు ఒప్పుకోలేదు, నేనే తిన్నా అని చెప్పేసి. బట్ తను లోపల లోపల నవ్వడం చూసి వాళ్ళు ఫిగర్ అవుట్ చేశారనమాట, ఆవిడే తిన్నారని చెప్పి. నిజంగా సంజన గారు ఎంత సీన్ క్రియేట్ చేస్తున్నారంటే ఇంట్లో లేని ప్రాబ్లమ్స్ అన్నీ క్రియేట్ చేసేది సంజన గారే. సో ఆవిడ వల్ల ఈ ఓనర్స్ ఏం రూల్ పెట్టారంటే టెనెంట్స్ మెయిన్ హౌస్లోకి ఎంటర్ అవ్వడానికి పర్మిషన్ లేదని చెప్పి రూల్ పెట్టేశారు. బట్టలు వాష్ చేస్తున్నప్పుడు రాముని పిలిచి గుడ్డు నేనే తిన్నా అని చెప్పింది కూడా సంజన గారే. రీతు అడిగినప్పుడు మాత్రం నేను కాదు, రీతు అడిగినప్పుడు మాత్రం నేను కాదు, వాడు నువ్వే నువ్వే అని అంటే నేను కాదురా ఎవరు తిన్నారో నాకు తెలియదు అని చెప్పి చెప్పాను, ప్రామిస్ అని రీతు అడిగినా కూడా అవును ప్రామిస్ అని చెప్పి ఆవిడ చెప్పింది, అబద్ధం చెప్పింది. రీతు ఏమందంటే మీరు తీసుకుంటే తీసుకున్నా అని చెప్పండి, లేకపోతే తీసుకోలేకపోతే గట్టిగా చెప్పండి తీసుకోలేదని చెప్పి అని చెప్పింది. గట్టిగా చెప్తే గొడవలు అవుతాయి, నవ్వుతూ ఏది జరిగితే అది జరుగుతుంది అని చెప్పి ఆవిడ చెప్పేసింది. అప్పుడు భరణి గారు వచ్చి because of you everybody is having problem అని చెప్పి చెప్పాడు. ఎందుకంటే ఒక సింగిల్ ఎగ్ మీరు తినడం వల్ల వాళ్ళు ఎవరిని లోపలికి రానివ్వమని అంటున్నారని చెప్పి చెప్పాడు. ఇక్కడ కామెడీ ఏంటంటే ఎగ్ తిన్నది సంజన గారు, ఆవిడెళ్ళి పక్కన సోఫాలో కూర్చున్నారు. బట్ వీళ్ళలో వీళ్ళు అందరూ కొట్టుకొని చేస్తున్నారు అక్కడ. ఆవిడ తిన్న ఎగ్ హరీష్ గారిది కాబట్టి ఆయన ఏమన్నాడంటే తినేస్తే ఓకే, బట్ చెప్పేయండి నేను ఈరోజు పస్తుంటాను ఏం పర్లేదని చెప్పి చెప్పాడు. దానికి ఆవిడ అది హరీష్ గారి ఎగ్ అంట, ఏం పర్లేదని చెప్పారని చెప్పి చెప్పింది. సో ఆ విధంగా అయితే ఎగ్ కోసం హౌస్ మొత్తం గోల గోల అయిపోయింది. సంజన గారు మాత్రం సైడ్ కూర్చొని నవ్వుకుంటున్నారు. సో మాస్క్ మ్యాన్కి ఇంకా భరణి గారి మధ్య బాగా గొడవైంది. సంజన గారు టీ అడిగితే టీ ఇవ్వలేదని చెప్పి, ఎగ్ కూడా అడిగితే ఎక్కడ ఇవ్వరు అని చెప్పి ఎగ్ దొంగతనం చేశారు. వీళ్ళు పెట్టే భోజనం నాకు సరిపోవట్లేదు అని చెప్పి ప్రియాతో డిస్కస్ చేశారు. సో అలాంటప్పుడు బిగ్ బాస్ హౌస్కి రాకుండా ఉండాల్సింది, మంచిగా ఇంట్లోనే తిని ఉండాల్సింది కదా. సో సంజన గారి వల్లనే హౌస్ మొత్తం డిస్టర్బ్ అవుతుంది అక్కడ. ముందేమో వాష్రూమ్లో అవి షాంపూస్ అవన్నీ తీయకపోవడం వల్ల, అండ్ ఇప్పుడేమో ఈ ఎగ్ గురించి. సో ఇలాంటి వాళ్ళు కూడా ఉండడం వల్ల కొంచెం మజా వస్తుంది బిగ్ బాస్లో. అండ్ నెక్స్ట్ ఈ మనీష్ గారి బిహేవియర్ కూడా నాకు ఏం అసలు మంచిగా అనిపించట్లేదు. లైక్ బాగా యాటిట్యూడ్ చూపిస్తున్నాడు అండ్ ఓవర్ రియాక్ట్ అవుతున్నాడు అనిపిస్తుంది నాకు. బట్ రాము గారికి సంజన గారే ఎగ్ తిన్నారని ఆల్రెడీ తెలిసినప్పుడు తను చెప్పుండాల్సింది. అంటే చాలా సేపటికి చాలా డిస్కషన్ అయిపోయిన తర్వాత మేము మిమ్మల్ని హౌస్లోకి రావడానికి పర్మిషన్ ఇవ్వము అని చెప్పిన తర్వాత ఆయనకి అది క్లోత్స్ వాషింగ్కి ప్రాబ్లం అవుతుందని చెప్పి ఆ టైంలో ఆ సీక్రెట్ని రివీల్ చేశారు. అదే ముందే చెప్పేసి ఉంటే బాగుండేది కదా అని చెప్పి ఓనర్స్ అందరూ ఆయన మీద తిరగబడ్డారనమాట. సో లాస్ట్లో ఇంకో సీక్రెట్ కూడా రివీల్ అయింది ఏంటంటే తను ఎగ్ తిన్నది భరణి గారు ఇంకా తనూజ కూడా చూసారని చెప్పి ఆవిడ క్లియర్గా చెప్పింది. ఆ విధంగా భరణి గారిని ఇంకా తనూజాని కూడా బుక్ చేసేసింది అనమాట. డైరెక్ట్గానే తనూజ she supported మీ, నేను ఎగ్ తింటున్నప్పుడు తను నాకు సపోర్ట్ చేసింది అని చెప్పి ఆమె డైరెక్ట్గానే చెప్పేసరికి తనూజ మళ్ళీ ఏడవడం స్టార్ట్ చేసింది. సో భరణి గారికి కూడా ఇదంతా ముందే తెలిసినప్పుడు బయట అంత సీన్ క్రియేట్ చేయాల్సిన అవసరం కూడా లేకుండే, అంటే ముందే తనే తినేసింది అని వాళ్ళే చెప్పేసి ఉండే ఇంత పెద్ద గొడవ కూడా అయ్యి ఉండేది కాదేమో అని నాకు అనిపించింది. సో ఆ విధంగా సంజన గారు ఎగ్ తినేసి పెద్ద సీన్ అయితే క్రియేట్ చేసేసారు హౌస్లో ఈరోజు. సో ఈ విధంగా డే 3 కూడా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఏం జరగబోతుందో చూద్దాం. Thank you for watching.